అక్కడ నుంచి బాగుందన్న.
ఆ!
జెన్యున్ గా సినిమా అక్కడ నుంచి బాగుంది. అండ్ ప్రభాస్ ఇన్ని బాహుబలి తర్వాత ఇన్ని ఇయర్స్ గా సినిమాలు చేస్తున్నా ఇందులో చూడటానికి మాత్రం చాలా బాగున్నారు. దానికి హ్యాట్స్ ఆఫ్ డైరెక్టర్ కి అండ్ డిఓపికి. ప్రభాస్ మాత్రం చూడటానికి బాగున్నారు. అండ్ ప్రభాస్ క్యారెక్టరైజేషన్ కూడా చాలా బాగుంది. ప్రభాస్ యాక్టింగ్ కూడా బాగా సెట్ అయింది. అంటే ఎక్కువ మాట్లాడరు కదా, దానివల్ల ఆ శివదూత అనే క్యారెక్టర్ కి ప్రభాస్ గారు బాగా సెట్ అయిపోయారు.
ఆ!
దాని తర్వాత విషయానికి వస్తే అక్షయ్ కుమార్ గారు బాగా సెట్ అయ్యారు. అక్షయ్ కుమార్ గారు కూడా శివుడిలాగా బాగా సెట్ అయ్యారు. ఆయన కూడా చాలా బాగా చేశారు యాక్టింగ్ కూడా, బాడీ లాంగ్వేజ్ అదంతా కూడా చాలా బాగుండింది. కాకపోతే సినిమా మొత్తంలో డబ్బింగ్ ఎక్కడ అస్సలు అర్థం కానట్టే ఉంది. తెలుగు డబ్బింగ్ కొంచెం మంచి ఆర్టిస్టులను యూజ్ చేసుకోవాల్సిన డబ్బింగ్ అదొకటి. బ్యాక్ డ్రాప్ పెద్ద బ్యాక్ డ్రాప్. శివుడి క్యారెక్టర్, ప్రభాస్ గారి క్యారెక్టర్ ఎప్పుడైతే వచ్చిందో, మన ప్రభాస్ వల్ల తిన్నాడు అంటే మన మంచు విష్ణుకి ఎప్పుడైతే శివుడి మీద రియలైజేషన్ వస్తుందో అక్కడ నుంచి సినిమా మాత్రం బాగుంది. క్లైమాక్స్ మాత్రం మంచి గూస్ బంప్స్ వచ్చేలాగా ప్లాన్ చేశారు.
అన్న, ఆ సీన్ ఎలా అనిపించిందన్న? అంటే ఇప్పుడు మంచు విష్ణు గారు వాళ్ళ భార్యని కాపాడతారు కదా! అంటే మనకి ఏనుగు, పాము వచ్చి ఆ సీను.
అది బాగుందన్న. అది మరీ అంత ఓ చాలా బాగుంది అని ఏం చెప్పలేను, ఎందుకంటే అదే క్రిటికల్ సీన్ అక్కడ.
ఆ సీను. ఓకే. ఆ! అవునవును.
ప్రభాస్ వల్ల మంచు విష్ణుకి ఆవిడ భార్యను కాపాడే ప్రయత్నంలో, ఆయన భార్యను కాపాడే ప్రయత్నంలో రియలైజేషన్ వస్తుంది శివుడి మీద.
అవును. అవునవును.
అదే మెయిన్ ఇంపార్టెంట్ సీన్ కాబట్టి చాలా బాగా తీశారు, చాలా బాగా ప్లాన్ చేశారు.
అవును.
ఎందుకంటే శివుడి మీద నమ్మకం లేదనే వ్యక్తికి సడన్ గా శివుడి వల్ల ఆయన భార్య బతికొచ్చింది అంటే అదొక మంచి సీన్, చాలా ఇంపార్టెంట్ సీన్.
అవును.
కానీ అక్కడ యాక్టింగ్ అనేది మాత్రం ప్రభాస్ గారిది మాత్రం చాలా బాగుండింది. విష్ణు గారి యాక్టింగ్ నాకు అంతంత మాత్రంగా అనిపించింది అంతే.
ఓకే.